Preview, preview.
Welcome to D N B news. Shri Govindamambala మరియు శివపార్వతుల వివాహ మహోత్సవం. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో mahashivatri ఉత్సవాన్ని పురస్కరించుకొని గోవిందమాంబల మరియు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఆలయం నందు స్ఫటిక శివలింగం ప్రతిష్ఠ రోజున హారతిలో సాక్షాత్తు ఆ పరమశివుడే ఓంకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ప్రధాన అర్చకులాచార్యులు నరసింగరోజు సతీష్ చార్యులు, వేద పండితులు గుండోజు నాగార్జునాచార్యులు, committee chairman Nelakonda Veerachari, secretary Chittoju Chidambarachari, కోశాధికారి నాగార్జున బ్రహ్మం, సంచర్ల జనార్దనాచారి, కీసర బాబు, కోటగిరి నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.